Hello hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈరోజు వచ్చేసి మ్యాటర్ ఏంటంటే మామిడి తోటల్లో culter గురించి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది culter ఏ విధంగా పోసుకోవాలి, ఎన్ని సంవత్సరాల చెట్లకు పోసుకోవాలి, ఎంత డోసేజ్లో పోసుకోవాలన్నది ఈ వీడియోలో ఉంటుంది. కాబట్టి వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు అనేది పూర్తిగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూసినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనం culter అనేది జూన్ జూలై లోపల కంపల్సరీ పోసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకోసం చెప్తున్నా అంటే జూన్ జూలై లోపల ఎందుకు పోసుకోవాలన్నా, ఇంకా ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ కూడా పోసుకోవచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు. అన్నా మనం ఎంత తొందరగా culter అనేది మామిడి తోటల్లో పోసుకుంటే మనకు అంత తొందరగా పూత అనేది వస్తుంది ఫ్రెండ్స్. మనకు పూత వచ్చి జనవరి లోపలికల్లా మనకు సైజు కాయలు రావాలి కంపల్సరీ. మనం culter పోసుకునేది ఎందుకు, మనకు తొందరగా క్రాప్ రావాలని చెప్పేసి culter పోసుకుంటున్నాం. అదేవిధంగా క్రాప్ రాని చెట్లకు culter పోసుకుంటున్నాం. అందుకే చెప్తున్నా, మీరు ఏం పని చేసుకున్నా జూన్ జూలై లోపల కంపల్సరీ 100% ఈ మామిడి తోటల్లో మాత్రం 100% జూన్ జూలై లోపల 100% culter అనేది పోసుకోవాలి ఫ్రెండ్స్. ఇక లాస్ట్ వెనకబడిన రైతులు ఉన్నటువంటి రైతులు ఈ ఆగస్టు 15 ఒక 15 రోజులు ఉంది టైం అంతే. ఇప్పుడు జూలై లాస్ట్ ఎండింగ్ కాబట్టి పోసుకోవచ్చు. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇప్పుడు వర్షాలకు పోసుకోరాదు ఫ్రెండ్స్ కలుతారు. ఆగస్టు లోపల కూడా ఆగస్టు ఒక 15 దినాలు టైం, అంటే లాస్ట్ 30 వరకు కూడా పోసుకోవచ్చు. కానీ మనకేమవుతుందంటే అప్పటికి పూత కూడా లాస్ట్ వస్తుంది. అన్న మీకు అన్న మేము culter పోసిన తర్వాత అన్న మాకు పూత culter పోసినా కూడా ఎంట సిరికి వచ్చింది, అందరి సార్తో వచ్చిందని మీకు ఒక డౌట్ వస్తుంది. అందుకోసమే చెప్తున్నా, జూన్ జూలై లోపల 100% పోసుకోవాలి. ఎవరన్నా పోసుకొని రైతులు ఉంటే చాలామంది కామెంట్లలో అడుగుతున్నారు, వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నా. ఏంటంటే అన్న చెప్తున్నా వినండి, పోసుకుంటే మాత్రం ఇప్పుడు కంపల్సరీ 4-5 రోజుల్లో culter పోసుకోండి. ఇప్పుడు ఆగస్ట్ రానికి ఇంకా 5 రోజులు టైం ఉంది. జూలై కదా ఇది, జూలై 25th ఈరోజు తేదీ. అందుకోసమే చెప్తున్నా, వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈ వర్షాలకు పోసుకునికి రాదు culter. Culter పోసుకున్న తర్వాత వారం రోజుల వరకు అసలు వర్షాలు పడరాదు. ఒకవేళ వర్షం వారం రోజుల తర్వాత వర్షం పడకపోతే మనం ఖచ్చితంగా తడి అనేది మామిడి తోటకి ఇవ్వాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఎవరైనా వెనుక చిక్కినటువంటి రైతులకు మాత్రమే చెప్తున్నా, culter August నెల లోపల ఒక 15 డేస్ టైం ఉంది, ఆ 15 డేస్ లోపల పోసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇంతకుముందు ఒక రైతు ఏం చేసిండంటే మా చేను పక్కనే ఆయన culter పోసుకున్నాడు. ఆయనకు వద్దని చెప్పిన, ఎందుకోసం వద్దని చెప్పినా అంటే, అన్న మీ దగ్గర నీళ్లు లేవు కదా culter పోసుకోకని చెప్పినా, అయినా వినకుండా నా మాట వినకుండా culter పోసిండు. ఆ చెట్లు ఏ విధంగా అనేది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక చూడండి, ఇవి culter పోసినటువంటి చెట్లు. పోయిన సంవత్సరం culter పోసినటువంటి చెట్లు ఈ విధంగా ఉన్నాయి. ఆయనకు చెప్పిన ఫ్రెండ్స్ నేనేమని అంటే, అన్నా వద్దన్నా culter పోసుకోవద్దు, ఈ చెట్లు చిన్నగా ఉన్నాయి, ఈ చెట్లకు చిన్న చెట్లకు culter పోసుకోవద్దు, మనకు చెట్లు బాగానే కాస్తున్నాయి కదంటే, లేదు మనకి ఇంకా క్రాప్ అధికంగా రావాలని చెప్పేసి culter అయితే పోసుకున్నాడు. అదేవిధంగా ఇక్కడ చూడండి, కాయలు కూడా తెంపలేదు ఫ్రెండ్స్ ఇంకా అసలు. చూడండి ఇక ఇప్పుడు జూన్ అయిపోతుంది, జూన్ 25th తేదీ. ఇప్పటికీ కాయలు ఉన్నాయంటే మీరు అర్థం చేసుకోండి. ఇది culter ప్రభావం ఈ విధంగా ఉంటుంది. వీళ్ళు తెంపలేరు అసలు తోట. ఎందుకోసం తెంపలేరు అంటే వీళ్ళ దగ్గర నీళ్ళు అనేది వాటర్ సోర్స్ అనేది ఎక్కువ లేవు ఫ్రెండ్స్. వాటర్ ఉన్న వాళ్ళు మాత్రమే culter పోసుకోండి. ఒకసారి చూడండి, మొత్తం చూపిస్తాను తోట అంతా చూడండి ఒకసారి. ఈ వర్షాలు పడి పచ్చపచ్చగా అయినాయి కానీ మొత్తం కంప కంప అయిపోయిండే చెట్లు. ఒకసారి చూడండి, ఆ చెట్టు కూడా ఏ విధంగా అయింది. అక్కడ లోపలికైతే మరీ అధ్వానం అయిపోయినాయి, ఎండిపోనికి దగ్గర అయినాయి. కానీ ఈసారి ఈ ఎండాకాలంలో మనకు వర్షాలు బాగా పడ్డాయి కాబట్టి చెట్లు బతికినాయి, లేకపోతే చచ్చిపోతున్నాయి ఫ్రెండ్స్. మొత్తం తోట అంతా ఖరాబ్ అయిపోతున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక చూడండి, ఇక నీళ్ళు కూడా సింగిల్ ఫేస్ మోటార్ ఉంది. మొత్తం ఇది 5 ఎకరాల మామిడి తోట ఫ్రెండ్స్. 5 ఎకరాల మామిడి తోట లోపల ఈ సింగిల్ ఫేస్ మోటార్ తోటి ఏం నీళ్ళు వారబెడతాడు చెప్పిన, అందుకే చెప్పిన అన్న చెట్లను ఉన్నని మీకు బోర్ వేసుకున్న తర్వాత మీరు మంచి నీళ్ళు పడ్డ తర్వాత మీరు culter పోసుకుందరు అని చెప్పిన. అయినా నా మాట వినకుండా ఆయన ఏం చేసిండంటే ఒక్క చెట్టుకు 25 ml వాటర్లో 25 ml culter అనేది ఒక 20 లీటర్ వాటర్ లోపల కలిపి ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క కడవ పోయడం జరిగింది ఫ్రెండ్స్. పోసిండు, పూత కూడా బాగానే వచ్చింది, అంతా బాగానే వచ్చింది. కానీ లాస్ట్ మూమెంట్లో ఏమైందంటే పిందె ఇంత ఇంత సైజ్ అయిన తర్వాత ఉగాది అప్పుడు మనం కంపల్సరీ నీళ్ళు ఇవ్వాలి కదా ఫ్రెండ్స్ చెట్లకు. ఆ నీళ్ళు ఇచ్చే క్రమంలో ఏమైందంటే నీళ్ళు సరిపోలేవు ఇవి. అసలు నీళ్ళు అనేది సరిపోక ఉన్న పిందెలు కూడా మొత్తం ఇంత ఇంత సైజు పిందెలు కూడా మొత్తం అనేది మొత్తం రాలిపోయినాయి. రాలిపోయి culter పోసిన పైసలు కూడా వెళ్ళలేవు ఇప్పటి వరకు దీంట్లో వేస్ట్ మొత్తం. చెప్పిన ఇంతకుముందు ఒక చెట్టుకు చూపించలేదు కాయలు ఎట్లున్నాయి, అదేవిధంగా మొత్తం ఇడిచిపెట్టిండు పోయిండు పక్కకు అంతే. నేను చెప్పిన అన్న వద్దన్నా నీ దగ్గర వాటర్ లేవు, వాటర్ ఉన్న వాళ్ళు మాత్రమే culter పోసుకోండి, వాటర్ లేని వాళ్ళు మాత్రం culter అసలు పోసుకోకండి. ఎందుకోసం అంటే వాటర్ పోస్తే culter పోసినామంటే 100% మనకు వర్షానికి తడి పెట్టినట్లు పెట్టాలి మామిడి చెట్లకు నీళ్ళు. కొందరు రైతులకు తెలియక ఏం చేస్తున్నారంటే culter పోస్తున్నారు, ఈడ్చిపెడుతున్నారు. కానీ వాటర్ కంపల్సరీ. ఈసారి పోయినసారి వర్షాలు పడ్డాయి ఎండాకాలంలో, వర్షాలు పడ్డందుకు ఈ చెట్లు బతికినాయి, ఈ విధంగా అయినాయి ఇవి. లేకపోతే వర్షాలు పడకుని ఉంటే చెట్లు మొత్తం ఎండిపోతున్నాయి, మొత్తానికి మొత్తం ఎండిపోతున్నాయి. అందుకోసమే చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు culter పోసుకునే వాళ్ళు మాత్రము 100% నీళ్లు ఎక్కువగా మీ దగ్గర నీళ్లు బోర్ లోపల నీళ్ళు ఎక్కువ ఉంటేనే మేము ఎండాకాలంలో మేము వారానికి ఒక తడి పెడతామన్నా అంటేనే వాళ్ళు culter పోసుకోండి, ఓకేనా. తెలియని వాళ్ళు మాత్రం culter పోసుకొని పరిశానలో పడకండి ఫ్రెండ్స్, చెట్లు ఖరాబ్ చేసుకోకండి. ఇంత చిన్న చెట్లకు అసలు పోసే అవసరం లేదు. ఒకసారి చూడండి ఎంత చిన్న ఉన్నాయి ఇవి. ఇంత చిన్న చెట్లకు ఇవన్నీ సంవత్సరాలు ఫ్రెండ్స్, 11 సంవత్సరాల చెట్లు ఇవి. 11 సంవత్సరాల చెట్లకు నీవు culter పోసుకునే అవసరం లేదు. మనకు 11 సంవత్సరాల చెట్లకు culter పోసుకునేటి అవసరం లేదు ఫ్రెండ్స్. ఎందుకోసం అంటే మనం చెట్లు పోసి ఖరాబ్, culter పోసి చెట్లని ఖరాబ్ చేసుకోవద్దు.
culter ఎందుకు పోసుకుంటాం? మన క్రాప్ రాకుంటే culter పోసుకుంటాం. ఇది అంతనో ఇంతనో క్రాప్ వస్తుంది కదా, ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం అన్న కాస్తుంది కదా. చెట్లను ఎందుకు ఖరాబ్ చేసుకుంటాం చెప్పు? చిన్న ఉన్నప్పటి నుంచి చిన్న పిల్లని పెంచినట్లు పెంచి ఒక 11 సంవత్సరాలు కరెక్ట్ దాని ఏజ్ వచ్చినాక నీ దగ్గర వాటర్ సోర్స్ లేనప్పుడు, ఏం లేనప్పుడు నువ్వు culter పోసుకొని చెట్లను ఎందుకు ఖరాబ్ చేసుకుంటున్నావు? నువ్వు ఒక కొత్త బోర్ సక్సెస్ అయింది అనుకో, నువ్వు ఒక కొత్త బోర్ వేసుకున్నాక నీకు బోర్ సక్సెస్ అయితే అప్పుడు నువ్వు culter పోసుకో, నీకు క్రాప్ ఎక్కువ వస్తుంది, నీకు రేట్ ఎక్కువ వస్తుంది. అంతేగాని నీ దగ్గర వాటర్ లేనప్పుడు నువ్వు culter పోసుకొని చెట్లని అనేది ఖరాబ్ చేసుకోవడం కరెక్ట్ కాదు కదన్నా. నేను చెప్పినా వినలేదు ఈయన. ఎక్కడెక్కడి నుంచో నాకు ఆంధ్రప్రదేశ్ నుంచి, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ, అదైతే తెలంగాణ కోడంగల్, మా విలేజ్ వచ్చేసి కోడంగల్ ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా నాకు కాల్ వస్తున్నాయి, ఖమ్మం, వరంగల్, హనుమకొండ, ఎక్కడెక్కడి నుంచో హైదరాబాద్ మొత్తం కాల్స్ వస్తున్నాయి. వచ్చి నాకు తెలుసుకుంటుండ్రు. ఈ పక్కలున్న నన్ను పక్కలున్న వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటలేరు. అంటే పక్కలున్న వాళ్ళకు వాని వాల్యూ అనేది ఏంటంటే తెలియదు ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకోసం అంటే వీడు మనం ఎప్పుడు చూసిన వాడే కాబట్టి వీడు చెప్పాడని ఆ దుడుకు ఆడక బుడక అనుకుంటారు. కానీ నేను చెప్పే నిజాలు ఫ్రెండ్స్, మాకు అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నాను అన్న. సో చూడండి ఇక చెట్లు ఎట్లయినా కంప కంప, ఏం లాభం? పోయినసారి మాత్రం ఎండల్లో వర్షాలు పడకపోయి ఉంటే చెట్లు మొత్తం పీకేసేది ఒకటే ఉంటుండే. నువ్వు ఇన్ని సంవత్సరాలు పెంచి నువ్వు culter పోసుకొని ఎందుకు ఖరాబ్ చేసుకున్నావు ఫ్రెండ్స్? చెప్పండి, ఎందుకు ఖరాబ్ చేసుకుంటున్నావు? ఆ డేంజరస్ కెమికల్, అసలు నిజం చెప్పాలంటే culter డేంజరస్ కెమికల్. ఆ కెమికల్ మనం వాడొద్దు. ఎందుకోసం వాడొద్దు అసలు? కెమికల్ని ఎందుకు వాడాలి చెప్పు? నువ్వు గొర్రెలేరు వేయి, నువ్వు గొర్రెలేరు వేసినావంటే నీకు 100% రిజల్ట్ ఉంటుంది. ఒకసారి వేస్తుండండి ఫ్రెండ్స్, culter పోసేటి కంటే గొర్రెలేరు వేయండి. అంటే మీకు ఒక డౌట్ రావచ్చు, అన్నా నువ్వు culter పోసుకోమంటున్నావు ఇప్పుడు వద్దంటున్నావు అంటని. నేను ఎందుకు పోసుకోమంటున్నా? 20 సంవత్సరాలు చెట్లకు పైబడినటువంటి చెట్లకు మాత్రమే culter పోసుకోమంటున్నా. ఎందుకంటే ఆ చెట్లని ఎట్లయితే క్రాప్ తక్కువ అవుతుంది కాబట్టి, ఎట్లయితే వీకేసాం కాబట్టి ఆ చెట్లకు culter పోయమంటున్నాం ఫ్రెండ్స్. ఇంత చిన్న చిన్న చెట్లకు ఎందుకు చెప్పు culter? అవసరం లేదు అసలు. ఇవి కాయకపోవడానికి కారణం ఏంది? సరైన మెయింటెనెన్స్ లేక. ఈయన ఎక్కడో ఉంటాడు, ఓ ప్రూనింగ్ కూడా చేపించలేడు ఇప్పటి వరకు. ప్రతి సంవత్సరం ప్రూనింగ్ కంపల్సరీ చేపించాలి. ఎక్కడో ఉండి ఇంకా నాకు వచ్చినప్పుడే తోట ఖరాబ్ రావాలంటే కాదు ఫ్రెండ్స్. చూడండి గడ్డి కూడా ఎట్లా పెరిగిపోయింది, చెట్ల కింద పెద్ద పెద్ద చెట్లే మొలిచినాయి. అగో సుబాబు చెట్లు. తోట మెయింటెనెన్స్ లేనప్పుడు క్రాప్ యా నుంచి కాస్తుంది. అందుకోసమే చెప్తున్నా, culter మాత్రం పోసుకోకండి. అంటే 20 సంవత్సరాలు పైబడినటువంటి చెట్లకు మాత్రమే culter పోయండి. ఇంత చిన్న చెట్లకు culter అయితే పోసుకోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే culter పోసి ఖరాబ్ చేసుకోకండి చెట్లు. అదేవిధంగా ఇంతకుముందు ఒక అన్న నాకు ఫోన్ చేసిండు, అన్న నేను నావి ఒక 15 సంవత్సరాల చెట్లు ఉన్నాయి, culter పోసుకోవచ్చా అని చెప్పిన. అన్న వద్దన్న culter పోయకంటే, అరే ఎందుకన్నా మరి నాకు క్రాప్ రావట్లేదు కదా అంటే ఆయనకు చెప్పిన, అన్నా నువ్వు గొర్రెల ఎరువు వాడి ఒక్కసారి రిజల్ట్ చూడు, ఇది ఒక్క సంవత్సరం నా మాట వినన్నా, గొర్రెల ఎరువు వాడి దాన్ని కూడా నీళ్లు పెట్టు, బాగా పెట్టు. ఇది వారం రోజులకు culter వస్తే వారం రోజులకు ఒకసారి నీళ్ళు పెట్టాలి కాబట్టి దానికి 15 డేస్కి ఒకసారి నీళ్ళు పెట్టు, కంపల్సరీ నిండా పెట్టు తడి. డ్రిప్ ఉంటే పూరా బేఫికర్ ఫ్రెండ్స్, డ్రిప్ ఉంటే చాలా చాలా ఖతర్నాక్ ఉంటుంది డ్రిప్ ఉంటే. ఎందుకంటే భూమి ఎప్పటికీ తాగుతుంటుంది కాబట్టి లోపలికి పదును అనేది ఎక్కువ పోతుంది. మనకి కుండీలు చేసి నీళ్ళు పెట్టడం వల్ల చెట్టు అనేది నిప్పకల మీద నీళ్ళు పోసినట్లయితే అప్పుడే రప్పమని పోస్తాం తీస్తాం అట్లా. ఆ విధంగా ఆయనకు చెప్పిన సజెషన్ ఇచ్చిన సరే అన్న నీ మాట వింటా అని చెప్పి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు అసలు నా మాట వింటున్నారు, కానీ ఈ దగ్గరున్న ఈయన నా మాట వింటలేడు ఫ్రెండ్స్. ఏం చేస్తాం, చెట్లను ఖరాబ్ చేసుకుంటున్నాడు. అంటే చెట్టు పక్కల చేయను కదా, చెట్లు ఖరాబ్ అయితే పానం కలకల కదా, అంతే కదా. అందుకోసమే చెప్తున్నాను ఫ్రెండ్స్, culter అయితే వాడొద్దు, చిన్న చెట్లకు వాడొద్దు ఫ్రెండ్స్ ప్లీజ్. ఆ డేంజరస్ కెమికల్. ఎందెందో మంది ఎంతరో ఎందరో చెప్తుంటారు culter పోసుకోండి అట్లా పోసుకోండి ఇట్లా పోసుకోండి కానీ అని చెప్తుంటారు, కానీ ఎవరు మాట మీరు నమ్మకండి. మీకు తెలుసు culter పోస్తే చెట్లు ఒక 4 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కాస్తాయంటనని. కరెక్ట్ మెయింటెనెన్స్ ఉంటే culter పోసుకున్న తర్వాత కరెక్ట్ అంటే కరెక్ట్ మెయింటెనెన్స్ ఉంటే ఒక 5 సంవత్సరాలు కాస్తాయి ఫ్రెండ్స్, ఓకేనా. 5 సంవత్సరాల వరకు నీకు ఫస్ట్ సంవత్సరం 20 ml, తర్వాత సంవత్సరం 30 ml, తర్వాత సంవత్సరం 40 ml, తర్వాత సంవత్సరం 50 ml, ఇట్లా ప్రతి సంవత్సరం 10 ml 10 ml పెంచుకుంటూ పోవాలి. డోసు పెంచుకుంటూ పోతేనే చెట్టు అనేది క్రాప్ కాస్తుంది, ఓకేనా. అవి కూడా ఈ 20 years చెట్ల పైబడిన చెట్టు వంటి చెట్లకు మాత్రమే పోయండి, చిన్న చెట్లకు వేసుకోకండి, చెట్లను ఖరాబ్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఇక చెప్పినా కదా ఆగస్టు లాస్ట్ చెప్తున్నా, అది 20 years above చెట్లకు మాత్రమే culter పోసుకోండి. అది కూడా ఇప్పుడు ఆగస్టు వరకే టైం ఉంది ఫ్రెండ్స్. ఆగస్టులో ఒక 15 days, ఇంకా 15 days time ఉంది అంతే మనకు culter పోసుకోవడానికి. వర్షాలు అయితే అధికంగా పడుతున్నాయి. ఈ వర్షాలకు మనం ఏం చేస్తాం చెప్పు, ఏం చేయనీకి రాదు. అందుకోసమే చెప్తున్నా, culter పోసుకునేటప్పుడు వర్షం పడవద్దు. culter కూడా ఏ విధంగా పోయాలన్నది ఇంతకుముందు ఒక వీడియో తీసిన, ఆ వీడియో చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో కింద ఇస్తా, మీకు కావాలంటే కూడా ఆ వీడియో చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది culter ఏ విధంగా పోసుకోవాలన్నది ఆ వీడియోలో ఉంటుంది. అదేవిధంగా ఇంకా 15 days time ఉంది ఫ్రెండ్స్, అంతే మన culter పోసుకోవడానికి ఇంకా 15 days time ఉంది కాబట్టి వర్షాలు అయితే ఎలవకుండా పడుతున్నాయి. వర్షాలు అయితే చాలా చాలా అంటే బాగా పడుతున్నాయి. ఇప్పుడు ఈ జూన్ లోపల జూలై లోపలనే పడుతున్నాయి. జూలై లాస్ట్ ఎండింగ్ కాబట్టి అందరితో అన్యంకల పడుతుంది వర్షం అయితే. ఆంధ్ర తెలంగాణ అనకుండా ఎక్కడ పడితే అక్కడ పడుతుంది. మన culter పోసుకున్న తర్వాత, culter పోసుకున్న రోజు మనకు అసలు వర్షం అనేది పడద్దు, పూరా వర్షం అనేది అసలు పూరా పడద్దు మనకు. వర్షం అనేది పడకుండా ఉంటేనే మనం culter పోసుకోవాలి. అదేవిధంగా culter పోసుకున్నాక ఒక వారం రోజుల వరకు కూడా వర్షం పడద్దు. వర్షం పడకుండా ఉన్నా అని కూడా వారం రోజులు అయిన తర్వాత కంపల్సరీ వర్షం పడకుంటే ఎండలు ఎక్కువగా ఉంటే హీట్ ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్, చెట్లకు మంట పెట్టినట్లయితుంది కాబట్టి దానికి తడి అయితే కంపల్సరీ ఇవ్వాలి. వర్షం పడితే సరిపోతుంది, సరిపోయింది. ఇంకో వారం రోజులు అయిన తర్వాత వర్షం పడితే ఏం పరకపడదు. అదే వర్షం పడలేదనుకో కంపల్సరీ అనేది మీరు వాటర్ అయితే చెట్లకు ఇచ్చుకోవాలి. అదేవిధంగా ఏమైనా ఎరువులు వేసుకునేది ఉంటే కూడా culter పోసుకున్న 2-3 రోజులకు మీరు ఎరువులు వేసుకొని చెట్ల కింద నీట్గా వేసుకోవాలి ఫ్రెండ్స్. టిల్లర్ కొట్టుకోవాలి, బుడగించుకోవాలి. బుడగించుకుంటే ఏర్లన్నీ దిగి ఆ మందు అనేది కెమికల్, culter కెమికల్ అనేది మొత్తం ఇముకుతుంది. అదేవిధంగా రసాయన ఎరువులు వేస్తారు కదా, రసాయన ఎరువులు కూడా చెట్లకు బాగా ఇమికిపోతాయి వర్షాకాలం పోయేసరికి. అదేవిధంగా మీరు ఈ సాంద్రిక ఎరువులు ఆవు పేడ కానీ బర్రె పేడ కానీ వేసుకోవాలనుకుంటే అది కూడా ఎక్క తక్కువ వేసుకోకండి ఫ్రెండ్స్. ఎందుకోసం చెప్తున్నా అంటే లద్దె పురుగులు ఎక్కువ అవుతాయి, అవి కూడా డోస్ ఎక్కువ అయ్యేది. చెట్టుకు 3 గంపలు వేస్తే వస్తాయి, అంతకన్నా ఎక్కువ వేసుకోకండి దానికి, ఎందుకంటే పురుగులు ఎక్కువ వస్తాయి. లద్దె పురుగులు ఎక్కువ వచ్చి మనకు చెట్టును అనేది ఏర్లు కొరికేసే అవకాశం ఉంటుంది కాబట్టి అందుకోసమే చెప్తున్నా, మీరు ఎక్కతక్క ఎరువులు వేసుకోకండి, ఎక్కతక్క అడుగు మందులు వేసుకోకండి ఫ్రెండ్స్, ఓకేనా. culter కూడా ఎక్కతక్క పోసుకోకండి, సంవత్సరం సంవత్సరం పెంచుకోండి. అది 20 years దాటిన చెట్లకు మాత్రమే చెప్తున్నా. ఒక సంవత్సరం సంవత్సరం 10 ml 10 ml పెంచుకుంటా ఫస్ట్ సంవత్సరం 20 ml, తర్వాత 10 ml 10 ml పోసుకుంటే ఒక 5 సంవత్సరాల వరకు మీకు క్రాప్ వస్తుంది. తర్వాత పోసినా కూడా లాభం లేదు, ఎందుకంటే క్రాప్ రాదు, ఓకేనా. తర్వాత వీకేస్లో ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మాది పెసరసేను ఫ్రెండ్స్. ఇది పెసరసేను ఈ విధంగా అయింది, చూస్తుంటారు కదా. ఆ తోట చూడంగానే నాకు వీడియో చేయాలనిపించింది ఎందుకో. మీకు కూడా అయినా నాకు కామెంట్లో చాలామంది అడుగుతుండ్రు ఏమనంటే, అన్న నా culter గురించి కొంచెం వివరణ కావాలి, ఏ నెల వరకు పోసుకోవాలని చెప్పేసి ఫోన్లు కూడా ప్రత్యేకంగా ఫోన్లు చేస్తుండ్రు. నంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాం కాబట్టి చాలామంది అంటే చాలామంది ఫోన్లు చేస్తుండ్రు. అదేవిధంగా ప్రూనింగ్ చేసుకోవాలంటే కూడా ఫ్రెండ్స్ ఇంకో విషయం, ప్రూనింగ్ చేసుకోవాలంటే కూడా నా నంబర్కి కాల్ చేయండి, నా నంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తా. మేము ఎక్కడికైనా వచ్చి ప్రూనింగ్ చేస్తాం, కటింగ్ చేస్తాం చెట్లు మొత్తం. అది ఏ విధంగా ఉన్నా చెట్టును చూసి ఏ విధంగా కట్ చేయాలన్నది మాకు తెలుసు కాబట్టి చెట్టును చూసిన తర్వాతనే కటింగ్ ఏ విధంగా చేయాలన్నది చెప్తాం మీకు. అదేవిధంగా రేటు కూడా అక్కడ వచ్చినాక చూసే చెప్తాం, లేదంటే ఒక చిన్న వీడియో క్లిప్ మీరు తీసి నాకు పంపించినట్టే దాన్ని చూసి రేటు పెడతాం ఫ్రెండ్స్, ఓకేనా. రేటు చెప్తాం, కటింగ్ చేయని కూడా ఎక్కువ తక్కువ ఏం చెప్పము, నార్మల్గా తీసుకుంటాం. మీకు నేను కటింగ్ చేసిన వీడియోలు మీకు ఇంకా కావాలంటే కూడా కింద నా బయోలో వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. మేము ప్రూనింగ్ ఏ విధంగా చేస్తామన్నది కూడా వీడియోలు ఉన్నాయి, ఓకేనా ఫ్రెండ్స్. Thank you. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కనుక నీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది రైతులకు ఈ వీడియో అనేది ఉపయోగపడుతుందని నా నమ్మకం ఫ్రెండ్స్, ఓకేనా. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. జై హింద్.